Hi friends, doomsday fish or fish ఏదైతేనేమో వాటిని పక్కన పెట్టేయండి. మీరు బహుశా వాసుకి అని వినే ఉంటారు కదా, పురాతన సర్పం గురించి. అవును, వాసుకి అంటే శివుడి మెడ చుట్టూ ఉండే పాము. మీరు ఎప్పుడైనా ఆలయానికి వెళ్ళారా? అక్కడ చుట్టూ పాము ఆకారంలో విగ్రహాలు కనిపిస్తాయి కదా. ఇప్పుడు కాస్త వెనక్కి వెళ్దాం. 46 బిలియన్ సంవత్సరాల క్రితం, అంటే 46 కోట్ల సంవత్సరాల ముందు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే యేసుక్రీస్తు అప్పటికి కేవలం 2000 సంవత్సరాల క్రితం ఉన్నారంతే. అంటే ఈ కాలం ఎంత పురాతనమైందో ఊహించండి. అప్పుడు ఇప్పుడు ఉన్న గుజరాత్ అని పిలిచే భారతదేశంలోని ఒక ప్రాంతంలో ఒక భారీ పాము నివసించేది. దాని పేరే వాసుకి ఇండికస్. ఈ పాముని 2005లో కనుగొన్నారు. 2024లో అధికారికంగా ధృవీకరించబడింది. ఇది ఇప్పటి వరకు కనుగొనబడిన అతిపెద్ద పాము అని తెలుసా? అంతేకాదు, ఇక్కడ ఓ షాకింగ్ విషయం ఏంటంటే ఓర్ ఫిష్ అంటే డూమ్ డే ఫిష్ అంత పొడవుగా ఉండేది. ఓర్ ఫిష్ అంటే సముద్రంలో కనిపించే ఆ పొడవైన చేప దాదాపు 11 మీటర్ల వరకు పెరిగే జీవి. చాలామంది ఇలా అడుగుతున్నారు, ఈ రెండు జీవులకు ఏమైనా సంబంధం ఉందా అని. ఈరోజు దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. మీరు నమ్మగలరా? ప్రపంచంలోనే అతిపెద్ద పాము భారతదేశంలోనే కనుగొనబడింది. అప్పటి ప్రపంచం ఎలా ఉండేదో ఊహించుకోండి. 4 కోట్ల సంవత్సరాల క్రితం అప్పట్లో సింహాలు, పుళ్ళు అస్సలు లేవు. ఏనుగులుండేవి, కానీ ఇప్పట్లా తొండాలు లేవు వాటికి. అది పూర్తిగా పురాతన కాలం. మానవులు కూడా ఇంకా భూమిపై అడుగు పెట్టనే లేదు. కాబట్టి అప్పుడు ప్రపంచం ఎలా ఉండేది? సరే, ఇప్పుడు విషయంలోకి వెళ్ళిపోదాం. చాలా సంవత్సరాలుగా టైట్ అనే ఒక పాము అతిపెద్ద పాముగా రికార్డు కలిగి ఉంది. కానీ 2005లో గుజరాత్లోని ఒక లిగ్నెట్ గనిలో అద్భుతమైన ఆవిష్కరణ జరిగింది. ఒకరోజు గుజరాత్లోని ఒక మైనింగ్ ఫీల్డ్లో కార్మికులు పనిచేస్తుండగా వాళ్ళకి ఒక పెద్ద ఎముక లాంటి వస్తువు కనిపించింది. ఏంటిది? ఒక సాధారణ రాయి కాబోలు అని అనుకున్నారు. కానీ దాన్ని బయటకు తీసేందుకు తవ్వకం మొదలుపెట్టారు. అక్కడ తవ్వుతున్న కొద్దీ ఆశ్చర్యం ఏంటంటే 27 అలాంటి ముక్కలున్నాయని తేలింది. అన్నీ ఒకేలా కనిపిస్తున్నాయి. లోతుగా తవ్వినప్పుడు ఈ ముక్కలన్నీ ఒకదాని పక్కన ఒకటి అమర్చి ఉన్నాయి. ఏదో పెద్ద రహస్యం బయటపడుతుందని అందరికీ అనిపించింది. ఇవన్నీ ఒకే జీవి నుంచి వచ్చినవా లేక వేరువేరు జీవులవా అని తర్జన భర్జన పడ్డారు. ఆ స్థలానికి పిలిచారు పరిశోధకుల్ని. 27 ముక్కల పాము వెన్నెముకను పోలి ఉన్నాయని తేలింది. అది కూడా ఒక సాధారణ పాము కాదు సుమా, ఏదో అసాధారణమైన జీవి. ఇప్పుడు అందరి మనసులోనూ ఒకే ప్రశ్న, ఇవి ఏ జీవి ఎముకలు, ఇంత పెద్దవి ఎలా ఉన్నాయి?
2005 నుంచి శాస్త్రవేత్తలు ఈ శిలాజాలను ల్యాబ్లో అధ్యయనం చేస్తూ వాసుకి రహస్యాన్ని తెలియజేస్తున్నారు. గుజరాత్ అంటే మనకు ఎడారి లాంటి పొడి ప్రాంతం గుర్తొస్తుంది. వర్షాలు తక్కువ, ఎండలు ఎక్కువగా ఉండే ప్రదేశం. కానీ ఈ శిలాజం మనకు ఒక కొత్త కథ చెప్పింది. ఒకప్పుడు ఈ భూమి ఇలా ఉండేది కాదని వాసుకి గురించి తెలుసుకున్న తర్వాత భారతదేశ చరిత్రలో మనకు తెలియని అనేక పేజీలు తెరుచుకున్నాయి. ఈ అద్భుతమైన పాము 47 మిలియన్ సంవత్సరాల క్రితం జీవించింది. అంటే 4.7 కోట్ల సంవత్సరాలకి ముందు. ఐఐటి రూర్కీ పరిశోధకులు ఈ శిలాజాన్ని కనుగొన్నారు. వాళ్ళు దీన్ని ప్రీ రివ్యూ అధ్యయనాల ద్వారా ధృవీకరించారు. కేవలం యాదృశ్చికంగా కొన్ని ఎముకలను కనుగొనలేదు, దీన్ని సరైన శాస్త్రీయ పరిశోధనతో బ్యాకప్ చేశారు. అనేక మంది నిపుణులు దీన్ని పరీక్షించారు, సమీక్షించారు. అవును, ఇది నిజంగా పాము శిలాజం అని నొక్కి వక్కాణించారు. ఈ 47 మిలియన్ సంవత్సరాల పురాతన పాము శిలాజం గుజరాత్లోని ఒక మైన్లో దొరికింది. ఇది చాలా ప్రశ్నలకు కేంద్ర బిందువుగా మారింది. గుజరాత్ ఒకప్పుడు ద్వీపం. అవును, నిజంగానే అది ఒక ద్వీపం. అప్పుడు పాకిస్తాన్ లేదు, చైనా లేదు, హిమాలయాలు కూడా లేవు. ఆ సమయంలో భారతదేశం ఇంకా దక్షిణ అమెరికా మరియు ఆఫ్రికా నుంచి దూరంగా జరుగుతోంది. ఒకప్పుడు దక్షిణ అమెరికా, అర్జెంటీనా, ఆఫ్రికా మరియు భారతదేశం అన్నీ ఒకే భూభాగంలో ఉండేవి. నెమ్మదిగా భారతదేశం వాటి నుంచి విడిపోయి తన సొంత ప్రయాణాన్ని మొదలుపెట్టింది. నేటి రోజుల్లో పాములకు ప్రసిద్ధమైన ప్రాంతాలు ఏవి? బ్రెజిల్, మెక్సికో మరియు భారతదేశం. చాలా కాలం క్రితం ఈ ప్రాంతాలన్నీ ఒకే భూమిలో భాగంగా ఉండేవి. అప్పుడు భారీ పాములు ఉనికిలో ఉండడం సహజం కదా. వాసుకి ఇండికస్ లాంటి జాతులు ఆ సమయంలో భూమిపై అత్యధికంగా ఉండేవి. డైనోసార్లు ఆ సమయానికి అప్పటికే అంతరించిపోయాయి. మన దూరపు పూర్వీకులు నెమ్మదిగా పరిణామం చెందుతున్నారు. అందుకే ఆ టైంలో పాములు కొంతకాలం భూమిపై రారాజుల్లా ఉన్నాయి. ఈ పాములు 50 అడుగుల పొడవు వరకు ఉండేవి. అంటే ఈనాటి ఓర్ఫిష్ లేదా డూమ్ డే ఫిష్ అంత పొడవన్నమాట. ఒక్క స్కూల్ బస్ ఎంత పొడవు ఉంటుందో ఆ సైజులో పాములు ఉండేవి. ఒకరిపై ఒకరు 9 లేదా 10 మంది నిలబడితే ఎంత హైట్ ఉంటుందో అప్పట్లో పాములు అంత ఉండేవి. ఇక బరువు విషయానికి వస్తే దాదాపుగా 1000 కిలోల బరువు ఉండేవి. అంటే ఒక చిన్న కారు అంత బరువు. ఓర్ఫిష్ లాగా సన్నగా కాదు సుమా, వాసుకి ఇండికస్ మందంగా సినిమాల్లో చూపించినట్లుగా కొండ చిలువ కంటే చాలా దిట్టంగా ఉండేది. ఇది నిజంగా ఒక భారీ జీవి. ఆశ్చర్యం కదా. విషసర్పాలు లేదా లెవితాన్ల గురించి పురాణాలు మర్చిపోండి. వాసుకి ఒక అనకొండలాగే ఉండేది. తన ఎర్రను పట్టిందంటే ఎముకలు నుజ్జు నుజ్జు అయ్యేలా నొక్కి మింగేసేది. అది కూడా తర్జన భర్జన పడాల్సిన అవసరం లేదు. ఒక్క గుక్కలోనే ఆహారం మారాల్సిన ప్రమాదం లేదు. వాసుకి ఇండికస్ శిలాజం మనకు 47 మిలియన్ సంవత్సరాల క్రితం పర్యావరణ వ్యవస్థల గురించి తెలుసుకోవడానికి సహాయపడింది. అప్పట్లో భూమి వేడిగా ఉండేది.
వర్షారణ్యాలు విస్తరించి ఉండేవి. ఈనాటి పొడి గుజరాత్ ఒకప్పుడు ఉష్ణమండల అడవిగా ఉండేదని, అందులో స్కూల్ బస్ కంటే పొడవైన ఇలాంటి పాము జాతులు ఉండేవని తెలిసింది. అది మొసళ్లను కూడా వేటాడేది. అవును, ఎందుకంటే ఆ కాలం ఈ భారీ పాములు జీవించిన కాలం. అందులో వాసుకి ఇండికస్ రారాజు. తరువాత తిమింగిలాలు సముద్రానికి అనుగుణంగా మారాయి. కానీ మిలియన్ల సంవత్సరాల క్రితం తిమింగలాలు భూమిపై నడిచేవి. అవి అప్పట్లో సముద్ర జీవులు కాదు, భూమిపై క్షీరదాలు. అవును, అప్పట్లో ఇండికస్ ఆ తిమింగలాలను కూడా వేటాడేది. కానీ తర్వాత తిమింగలాలు సముద్రంలో జీవించడం మొదలుపెట్టాయి. ఆ కాలంలో వాసుకి ఇండికస్ ఒక పీడకల లాంటిదట. భూమిపై అత్యంత భయంకరమైన వేటగాడు. అది హిందూ పురాణాల్లో వాసుకి శివుడి మెడ చుట్టూ చుట్టుకున్న పాము. అయితే పేరు స్త్రీలింగంగా అనిపించిన వాసుకి వాస్తవానికి మగ. అతను సర్పాలకు రాజు, నాగలోకాన్ని పాలిస్తాడు, నాగులకు నాయకత్వం వహించాడు, శివుడి భక్తుడు కూడా. ఒక పురాణ సంఘటనలో అతను కీలక పాత్ర పోషించాడు. దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని మధించడానికి వాసుకిని తాడుగా ఉపయోగించారు. ఈ సంఘటన చాలామంది చూసుంటారు, లేదంటే విని కూడా ఉండొచ్చు. ఇక మరణం అనివార్యం, కానీ శివుడు మాత్రమే దాన్ని అధిగమిస్తాడు, శివుడు మాత్రమే శాసిస్తాడు అని చెప్తారు కదా. అందుకే వాసుకి శివుడికి తనను తాను అర్పించుకున్నాడట. శివుడు ప్రపంచం కోసం అన్నిటినీ ఘనంగా పెట్టి ప్రమాదం ఉన్నప్పటికీ ఆ విషాన్ని తాగుతాడు. అయినా అతను బ్రతుకుతాడు. వాసుకి శివుడి మెడపై అతని త్యాగానికి చిహ్నంగా నిలిచింది. మరి మనం చెప్పుకుంటున్న వాసుకి శివుడి మెడకు ఉన్న వాసుకి ఒకటేనా అంటే కాదు. పురాణాల్లోని వాసుకి అనేది అత్యంత విషపూరితమైన పాము. కానీ గుజరాత్లో కనుగొన్న ఈ పాము విషపూరితమైనది కాదట. నివేదికలు అలా చెబుతున్నాయి. కాబట్టి మీరు అడిగితే అది ఒకటి కాదని చెప్పడానికి కారణం ఉంది. వాసుకి విషసర్పం. అలాగే ఇప్పుడు చెప్పుకుంటున్న వాసుకి మాత్రం ఒక బలమైన పెద్ద సర్పం. అది తన బలంతో ఎదుటి జీవులను చంపేసేది. సరే, ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు ఈ అద్భుతమైన జీవుల గురించి కనుగొనడం గురించి కొంచెం చరిత్రను తెలుసుకుందాం. ఈ పాము శిలాజం ఎప్పుడైతే కనుగొనబడుతుందో అప్పుడు ప్రళయం వస్తుందని సంకేతం కాదు. అలాంటిదేమీ జరగదు. నిజానికి ఇది 2005లో కనుగొనబడింది. ముందు చెప్పినట్లుగా శాస్త్రవేత్తలకు ఇదేంటో పూర్తిగా నిర్ధారించడానికి 9 ఏళ్లు పట్టింది. అంటే కనుగొన్నది 2005లోనే. కానీ అది ఏంటో తెలుసుకోవడానికి 2014 వరకు శ్రమించాల్సి వచ్చింది. సంవత్సరాల పరిశోధన తర్వాత భారతదేశం ఒక భారీ అడుగు వేసింది. ఇప్పటి వరకు అతిపెద్ద పాముగా పేరొందిన టైటానోబావా బిరుదుకు సవాలు విసిరింది. వాసుకి భారతీయ శాస్త్రవేత్తలు ఈ వాసుకి ఇండికస్ను ఒక బలమైన పోటీదారుడిగా ప్రపంచానికి పరిచయం చేశారు. సో ఇది వీళ్ళ వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మరిన్ని ట్రెండింగ్ టాపిక్స్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned.